చూడండి watermelon వచ్చేసి ఎంత ఎర్రగా ఉందో. మనకి వేసేది అన్ననే ఎరుపు ఎరుపేస్తారు మొత్తం. అన్న ఒక దాన కట్ చేయ అన్న, మంచిది చాలా మంచిది చూసి కట్ చేయకూడదు. ఏ గాడి మీద ఎండ చాలా కొడుతుంది విపరీతంగా. ఇగో మన కుక్కడిపల్లికి ఆర్డర్ వచ్చేసి ఇప్పుడు ఒక ఇరవై కేజీలు దానిలో నిచ్చే నిచ్చే కార్ప నిచ్చే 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 కాళ్ళ మీద గిట్ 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 పడుతుంది. నిచ్చే ఇసా ఇరవై కిలోలు కానీ ఇప్పుడు నూట ఇరవై కేజీలు ఎక్సో బీస్ కేజీస్ అంటే ఒక కింట ఇరవై కేజీలు కూకట్పల్లి ఆర్డర్. అన్న ఎండ ఎట్లా కొడుతుందా? ఎండ
ఫుల్
ఫుల్ కొడుతుందా? ఎన్ని కేజీలు చెప్పినాను ఇప్పుడు?
One twenty అన్న.
one twenty kgs అంటే పది కే అన్న బడా బడా కావాలి అన్న.
పెద్ద
అన్న కట్ చేసింది కాయ అయితే చూద్దాం. ఎండ చాలా విపరీతంగా కొడుతుంది, మీరు తినండి. బా లాల్ లాలే అందరు.
अंगार है अंगार, लाल नहीं है।
అబ్బా ఇట్లా ఉంది చూసినారా?
अरे ऐसा तुम भाई तुम दस को दे
ఇచ్చే నాకు ఇచ్చే నాకు ఇచ్చే వాళ్ళకి ఇందరికి ఇచ్చే మనకన్నా నాకు ఇచ్చే మనకి అన్న తినన్నా.
बाबू हीरो ओए बड़ा वाला दे रे।
ఏ బడా బడా దాలో
रख दो नीचे रख दो।
छोटो छोटो नीचे रखो, बड़ा बड़ा रख देंगे अंदर।
ना
खाओ खाओ खा के देखो।
पूरा स्वीट
స్వీట్ ఉందానా? ఒకసారి ఆర్డర్ కూకట్పల్లి నిజాంపేట మియాపూర్ వచ్చి నెంబర్ చెప్పాను నువ్వు
hello hello slow nine one double seven four six five zero nine five.
అన్నా.
దయచేసి వాట్సాప్ చేయండి అందరూ, ఎందుకంటే ప్రగతి నగర్లో ఫోన్కి సిగ్నల్స్ ఉండటం లేదు, మీకు స్విచ్ ఆఫ్ వస్తుంది. వాట్సాప్ అనుకో twenty four by seven available ఉంటుంది.
ఓకే,
కొంతమంది midnight one o'clock call చేస్తున్నారు, రిక్వెస్ట్ అండి మిడ్ నైట్ ఫోన్ చేయకండి దయచేసి. మిడ్ నైట్ అయితే కాల్ చేయకండి ప్లీజ్.
ఎండ బీభత్సంగా కొడుతుంది. నికాలో నికాలో దాలో. ఇప్పుడు వేసి కట్ చేసి పెట్టింది చూడు. తీసుకురా అన్న తీసుకురా. ఈయన కాండ చేస్తుంది చూడండి. ఇరవై కేజీ తొరది ఎక్కువ వేసి అన్న. బడా బడా దాలో అన్న, చూడ చూడ నక్కుదాలో
అన్న కాంటే చిన్న అనాజ్ देना पड़ता
చిన్నదే నక్కుదేవు బడా బడా దేవు. ఇస్తా బడావనా
वाले भाई सुपर माल
सुपर माल. हाँ ओके, पूरा गाड़ी में पूरा बड़ा बड़ा है, बड़ा बड़ा है చాలు అన్నా.
बड़े वाले लेका लेका
తర్వాత ఎందుకు కానీ వేసుకో ఫస్ట్. తింటున్నాను పనులు వేసుకోమంటే.
पाँच।
ఓ ఎరుపు ఉంది చూడండి, చాలా ఎరుపు అన్న. వన్ ట్వంటీ అన్న కేజీస్. అంటే మా పది కేజీలు కానీ స్టార్ట్ అయింది, ఇప్పుడు వన్ ట్వంటీ కేజీస్ అయ్యాయి, నూట ఇరవై కేజీలు. ఓ కట్ చేసి బండి పెట్టింది చూడండి. ఎరుపు ఎరుపు బడా బడా అన్న. ఐసా ఐసా అన్న
अपना आईडी बोलिएगा भाई.
బోల్ తుమ్ బోల్ తుమ్
बड़ा जा रहा.
అన్న. కిలో కైసే అన్న? థర్టీన్, పదమూడు రూపాయలు ఇస్తానంట కిలో వచ్చేసి.
పదమూడు కాదు, పదిహేను.
పదమూడు రూపాయలు కిలో అండి ఇది వచ్చేసి. ఇదిగానే వేసుకున్నా. ఎంత పడుతుంది ఇది వచ్చేసి?
పద్నాలుగు వందలు.
పద్నాలుగు వందలు. ఇది ఏంటి వాటర్?
నాగపూర్ కమలా.
నాగపూర్ కమల, నాగపూర్ కమల అంటే వచ్చేసి చూడండి ఎంత క్వాలిటీ ఉందో.
కమలా హోగా.
ఓకే అన్న, చాలా ఇది దిశ అన్న, ఇది దిశ మచ్చ ఉంది దానికి.
ఇదే కరెక్ట్, ఇది కరెక్ట్.
ఇది కరెక్టా?
మచ్చ ఉంటే సూపర్ స్వీట్ అన్నాడు.
సూపర్ స్పీడ్ ఉందా మచ్చ ఉంటే?
మంచిగా పండింది ఇలా సీడ్స్ వస్తాయి. కాయకి ఇలా సీడ్ వచ్చిందంటే అది కరెక్ట్గా పండినట్టు.
ఇది
ఫుల్ ఫుల్ గ్రీన్ ఉందనుకో, ఇలా ఇలా మచ్చ లేకుండా ఫుల్ గ్రీన్ గానే ఉంటే అది ఫుల్ రేట్ ఉండదు.
ఇది గిన్నె ఉంది కదా ఇట్లా మచ్చలు ఉన్నాయా?
ఇగో మచ్చలు ఉన్నాయి, ఇగో ఇది రావాలి, ఇలా సీడ్స్ రావాలి.
అన్నిటికీ వచ్చిందా అన్న?
ప్రతి దానికి వచ్చింది.
ఓకే
ఇగో వైట్ వైట్ మచ్చ కానీ సీడ్ కానీ ఇగో ఇలా.
okay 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 thank you అన్న. డబుల్.